లడ్డు చేద్దాం. కిలో పిండికి కిలో చక్కెర. మనం ఏ గిన్నెతోటైనా చక్కెర తీసుకున్నామో దాంతో వాటర్ వేయాలి. ఇది పక్కకు పెట్టుకుందాం, ఈడలు లేకుండా. కొద్దిగా సోడా, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చిన్న చిన్న సైజు అయితే ఎనభై అవుతాయి. ఇలా చిన్నగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మనం దోశల పిండి ఎట్లా కలుపుతామో అట్లా ఉండలు లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉండలు లేకుండా చూసుకోవాలి. కొద్దిగా వాటర్ పడుతుంది. ఈ విధంగా కలుపుకోవాలండి దోశ పిండిలాగా. ఈ విధంగా దీంట్లో కొద్దిగా ఫుడ్ కలర్ వేద్దాం, కొద్దిగా ఎల్లో కలర్ వేద్దామండి. నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు, అది మీ ఇష్టం. కొంచెం పిండి పక్కకు పెట్టి కొద్దిగా రెడ్ కలర్ వేద్దాం. కలుపుకొని పక్కకు పెట్టేద్దామండి ఒక పది నిమిషాలు. బాగా హీట్ ఎక్కాలండి. హీట్ మీదే చేయాలి మనం లడ్డు. బూందీ చేసేద్దామండి. మనము వేసుకోవాలండి, లేకుంటే ముద్ద అవుతుంది, బూందీ కరెక్ట్గా రాదు. ఇలా కలుపుకొని ఈ విధంగా తీసేసేయాలండి. బూందీ అయిపోయిందండి. కలుపు ఇట్లా కలుపుకొని పక్కకు పెట్టుకుందాం. పాకం కూడా పెట్టేసినాం. ఇది కిలో పిండికండి బూందీ. ఈ విధంగా లడ్డు బూందీ చేయాలండి. ఈ విధంగా లడ్డు బూందీ చేయాలి. చూడండి, ఇట్లా ఉందండి. ఇంకా రాలేదు పాకం, కొద్దిగా అయితే వచ్చేస్తుంది. తీగ పాకం రావాలండి. పొట్టు కాదు, యాలకుల పొడి వేసేద్దాం. ఒక సగం స్పూన్ నెయ్యి వేద్దాం. ఉందండి.
తో.
పాకం వచ్చేస్తుందండి. ఇట్లా తీగ పాకం రావాలి. పాకం వచ్చేసిందండి. లడ్డు వేసేద్దాం. డ్రై ఫ్రూట్స్ వేద్దామండి. వేద్దాం. కలుపుకొని కొంచెం చల్లారినాక ఉండలు కట్టేద్దాం. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇట్లా లడ్డులు చేసుకోవాలండి. సైజు మీ ఇష్టం.
ఈ విధంగా చేసుకోవాలండి లడ్డు. చూడండి, సాఫ్ట్గా ఉంది. అయిపోయినాయండి లడ్డూలు. కిలోకు నూట ముప్పై దాకా అయినాయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో.